Hi friends, welcome to K S V B diaries. ఈరోజు మనం ఇడ్లీలోకైనా దోశలోకైనా ఈజీగా చేసుకునే ఒక కారం రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికి ఒక బాండలు తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు. శనగపప్పు కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే పంటికి తగులుతూ ఉంటుంది కదా. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ లేదా ఒక చిన్న ఉల్లిపాయలు అయితే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని ఇలా బాండెట్లో వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని బాగా దంచి దానిలో వేసుకోవాలి. దీన్ని కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని దాంట్లో వేయాలి. తర్వాత ఒక టమోటా, ఒక ఒక పెద్ద టమోటా సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ టమోటా వేస్తే అది మళ్ళీ టమోటా సాంబార్ లాగా అయిపోతుంది. కాబట్టి టమోటా ఒక చిన్నది సరిపోతుంది, ఎందుకంటే కారం కోసం. దాన్ని ఇలా వాడ్చుకున్న తర్వాత దాంట్లో కొంచెం మనం మిరప్పొడి, కొంచెం ఒక స్పూన్, ఒక రెండు స్పూన్ల మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అలా వాడిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇలాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఒక స్పూను కానీ రెండు స్పూన్లు కానీ కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. ఒక ఐదు పది నిమిషాలు ఇలాగే ఉడకాలి. ఉడికిన తర్వాత మనకు కొంచెం ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చినట్లు ఉంటుందండి. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని బాగా ఇదో చూడండి, ఇలాగ దోశలో కానీ వేసుకున్నా ఉంటే కానీ ఇడ్లీలో కానీ దోశ కానీ చాలా బాగుంటుంది. Thanks for watching.